Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి గులాబ్ జామ్ అండి. సో ఈజీగా అలాగే పర్ఫెక్ట్గా లోపల చాలా క్రిస్పీగా ఉండలు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో మీ దీంట్లో వాటర్ కంటే పాలు వేసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఇలా గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం ప్యాకెట్ తీసుకునేటప్పుడు దాని మీద డేట్ అయితే చూసుకోవాలన్నమాట. సో నేను ఇంకా బౌల్ తీసుకుని ఇలా ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ మనకి దాని మీద తెలియకపోతే రాసుకునే ఉంటుంది. సో అది కూడా మనకి తెలియకపోతే కనుక సో ఈ విధంగా అయితే చేయండి. సో నేనైతే ఇక్కడ పౌడర్ని అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకున్న తర్వాతకి అందులోకి కొంచెం కాచి చల్లార్చిన పాలునైతే వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ కంటే పాలు వేసుకోవడం వల్ల అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. సో ఇలాగా కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. కొంచెం కొంచెం మనం వాటర్ని ఎలా వేసుకుని కలుపుతామో సో అలాగే ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. సో మనం చపాతీ కట్ట చేస్తాం కదా, సో అదే ప్రాసెస్లో అయితే పిండిని కలుపుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. సో దీన్ని ఇలా కలిపేసుకున్న తర్వాతకి చూడండి, ఈ విధంగా కలుపుకొని నేను ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచుతున్నాను. ఈ 5 మినిట్స్ తర్వాతకి మళ్ళీ ఒకసారి తీసి చూస్తే ఈ విధంగా మనకి లోపల ఎయిర్ అనేది ఫామ్ అయి ఉంటుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది సాఫ్ట్గా. సో నేను అప్పుడు చిన్న కొంచెం ఒక బౌల్లోకి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ యూస్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ని తీసుకుని మనం చేతికి కానీ రాసుకోవచ్చు, లేకపోతే ఒక ప్లేట్కి తీసుకొని ఆయిల్ని ఈ విధంగా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద సైజులో చేసుకుంటే అది వేయించేటప్పుడు ఇంకా పెద్ద సైజులో వస్తాయి, కాకపోతే బాగోదన్నమాట. సో ఈ సైజులో మనం ఇలా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ అబ్జర్వ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఉండలు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సైజు మన పెద్దదైనా సరే బాగోదు, ఈ విధమైన సైజు అయితే సరిపోతుంది. సో నేను తర్వాతకి ప్యాన్ తీసుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో అవి హీట్ అయ్యే లోపల మనం మరి గులాబ్ జామ్కి పాకం కావాలి కదా, సో ఈ లోపల మనం పంచదార అయితే తీసుకుంటున్నాను అనమాట. అది ఒక పావు ఉంటుంది కాబట్టి పావు కేజీ షుగర్ అయితే పడుతుందన్నమాట.
సో ఇంకా తీపి ఎక్కువ తినే వాళ్ళకి దాన్ని ఫుల్గా వేసుకున్నా పర్వాలేదు. సో పిల్లలకి కాబట్టి స్వీట్ ఎక్కువ పడదు కాబట్టి సో నేను కొంచెం తగ్గించేస్తున్నాను, అంటే మరీ ఎక్కువ వేయట్లేదు. సో ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మనం పాకం వచ్చే వరకు అలా కలపాలి. ఇది కూడా ఈ లోపల ఆయిల్ హీట్ ఎక్కింది కదా. సో మనం మరీ హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో కాదు, కొంచెం లో ఫ్లేమ్లోనే, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే లోపల అనేది అలాగే ఉండిపోతుంది, బయట అయితే కలర్ చేంజ్ అవుతుంది. సో అందుకని మీరు హై టు కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒకసారి ఆయిల్ని అబ్జర్వ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. సో చూడండి, మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా. సో ఈ విధంగా నేను ఆయిల్ అంతా కిందకి వెళ్ళే వరకు ఉంచి తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా తీసుకున్న తర్వాతకి మనం ఇందాక పక్కన పెట్టుకున్న పాకం అయితే రెడీ అయిపోయి ఉందన్నమాట. సో నేనైతే ఇంకా ఈ విధంగా పాకం పెట్టేసుకొని ఒక 10 to 15 minutes అలా క్లోజ్ చేసి ఉంచుకోవాలి. తర్వాతకి చూడండి, ఈ పాకం అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు ఒక 15 మినిట్స్ అయితే అలాగే వదిలేయాలన్నమాట. తర్వాత మనం మళ్ళీ తీసి చూస్తే ఆయిల్లో ఉంది కదా ఇదంతా, అప్పుడు బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసండి. Bye friends, see you.